హాయ్ అండి, ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నా. మటన్ కర్రీకి మంచి ఫ్రెష్ మటన్ తీసుకొని కడిగి మంచిగా పెట్టుకున్నా, మంచిగా కడిగి పెట్టుకున్నా. దాంట్లో కావాల్సిన పదార్థాలు దోసకాయ, టమాటా, ఉల్లిగడ్డ, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, 2 బగారాకు, 2 అలాచీలు, 2 లవంగాలు, 2 ఇవి పువ్వు, కొంచెం సాజీరా. ఓకేనా? Let's go, start చేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కేజీ మటన్, హాఫ్ కేజీ మటన్కి ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఇలాచీలు, దాల్చిన చెక్క 2 చిన్న పీసులు, 4 లవంగాలు, సాజీరా. పోపు గింజలకు బదులు నేను ఈ మసాలా వేస్తున్నా. కొంచెమంతా ఫ్లవర్, కొద్దిగా 2 ఆకులు బగారాకులు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, మటన్లో ఏంటంటే పోపు గింజలు వేసుకోకుండా మటన్లో చికెన్లో కొంచెం ఈ మసాలా కొంచెం కొంచెం వేసుకున్నాం అనుకో లైట్గా కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. దాని గురించి నేను పోపు గింజలు వేయకుండా 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొంచెం సాజీరా అవి వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ కొంచెం మంచిగా ఉడికింది. నేను అల్లం వేస్తున్నా, అల్లం పేస్ట్.
ఇప్పుడు కలుపుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయే వరకు అల్లము మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఈ మసాలా ఇవి వేసుకున్నాం కాబట్టి సాజీరా ఇవి వేసుకున్నాం కదా, బగారా ఫ్లేవర్ వస్తుంది కొంచెం టేస్ట్. వండుతుంటేనే కొంచెం బగారా ఫ్లేవర్ టేస్ట్ స్మెల్ మంచిగా ఉంటుంది. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, స్మెల్ స్మెల్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంటది. కొద్దిగంత పసుపు. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ వేసుకుందాం. మంచిగా ఈ ఉల్లిగడ్డ ఇవి అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అలా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మటన్ వాటర్ వచ్చేసినాయి మటన్లకి. ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి మటన్ కర్రీ. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. మూత పెడతాం. ఇప్పుడు మటన్ ఏ విధంగా ఉందో చూద్దాము. మంచిగా ముక్కలు మాత్రమే మిగిలినాయి, వాటర్ అంతా గుంజుకుంది చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకున్నాం.
దోసకాయ మటన్ చేస్తున్నావా మమ్మీ?
దోసకాయ మటన్ ఈరోజు. దోసకాయ ఎందుకంటే కొంచెం డైజెషన్ అవుతుంది, మంచిగా ఉంటుంది. దోసకాయ మటన్ కర్రీ, మటన్ దోసకాయ కర్రీ బాగుంటది.
ఎంతమంది దోసకాయ మటన్ తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు, ఓకేనా? కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. దోసకాయ వేసినాం కదా, దోసకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి. టమాటా వేసుకొని టమాటా వేసిన తర్వాత టమాటా మీదగానే కారం వేస్తాను నేనైతే, ఎందుకంటే టమాటాలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, కూర మాడిపోకుండా ఉంటుందని కారం వేస్తాను.
నేను యాక్చువల్గా.
కారం వేసిన ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, ధనియాల పౌడర్. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత పెట్టేసుకొని 2 నిమిషాల తర్వాత చూద్దాం, ఓకేనా? టమాటా కారం వేసుకున్నాం కదా, టమాటా మంచిగా ఉడికింది, కలుపుదాం. చూడండి, వావ్ సూపర్. దోసకాయ మటన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నా మొత్తం కర్రీలోకి. ఒక గ్లాస్ వాటర్ మొత్తం పోసేస్తున్నా. ఇంకా మళ్ళీ వేసేది ఉండదు వాటర్, ఒకటేసారి వేసుకోవాలి. 2 సార్లు వేసుకుంటే టేస్ట్ అట్లా పోతుంది. ఇప్పుడు కొద్దిసేపు ఉడికిన తర్వాత గ్యాస్ పెద్ద పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. వాటర్ వేసిన తర్వాత ఇట్లా అయిన గుజ్జు గుజ్జుగా పడ్డది, గుంజుకున్నాయి, మంచిగా ఉడికిపోయింది మటను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా మటన్ కర్రీలోకి కొంచెం మసాలా వేసుకుందాం. మేమైతే మసాలా ఎక్కువ తినము, కొంచెమే వేసిన. ఇప్పుడు కొద్దిగా అటు ఇటు అనుకున్న తర్వాత కలుపుకొని మంచిగా నాలుగు ఎల్లిపాయలు దంచి వేసుకోవాలి. మసాలా వేసుకున్న వెంటనే మసాలాతో పాటే దంచాలి, కానీ నేను దంచి పెట్టుకున్న మసాలా కాబట్టి ఎల్లిపాయ దంచుతున్నా. ఎల్లిపాయ ఆరోగ్యానికి మంచిది. ఎల్లిపాయ తినడం వల్ల. వెనకట పాతకాలం రోజులలో మా అమ్మ కట్టెల పొయ్యి మీద వండేది. వండినప్పుడు కొబ్బరి నిప్పుల బొగ్గులు ఉంటాయిగా, బొగ్గులలో కొబ్బరిని కాల్చేది, మంచిగా కాల్చేది, దంచేసేది. ఇప్పుడేమో మన గ్యాస్లు వచ్చినాయి కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలు చేసుకొని కొబ్బరి ముక్కలు కూడా దంచుకుంటున్నాను. ఎల్లిపాయ వేసేసిన, ఎల్లిపాయ మీదంగా కొబ్బరి దంచేసుకున్నాం పొడి. అప్పటికప్పుడే దంచేసుకుంటాను నేను కొబ్బరి. అయింది. కొబ్బరి పొడి. కలుపుకోవాలి. Mutton curry ready. ఎల్లిపాయ వేసిన తర్వాత ఎల్లిపాయ దంచుకొని వేసుకున్నాక మస్తు స్మెల్ ఉంటుంది, నాటుకోడి కూర స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. నాకైతే మంచిగా ఇష్టం ఇట్లా ఎల్లిపాయ దంచేసుకోవడం. మూత పెడుతున్నా. కొత్తిమీర గార్నిష్ చేస్తున్నా. సన్నగా తరిమినండి, కొత్తిమీర ఎక్కువ ఉంది అనుకునేరు, కొద్దిగంతే ఉంది. ఇది ఆకులు ఆకులు ఉంటుంది కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది. దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఏ విధంగా చేస్తారో చెప్పండి కామెంట్ బాక్స్లో. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఓకేనా? మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తర్వాయి వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయడమే. యమ్మీ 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 దోసకాయ మటన్ కర్రీ రెడీ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.